గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. బెట్టింగ్ యాప్లు బాగా ప్రమోట్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో కూడా బెట్టింగ్ యాప్స్ బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఒకవేళ సోషల్ మీడియాలో అందరికీ తెలుస్తుంది దీనివల్ల డేంజర్ అనుకుంటే టెలిగ్రామ్ ఛానల్స్, వాట్సాప్ ఛానల్స్, వాట్సాప్లు పెట్టేసి గ్రూపులు పెట్టేసి అందులో కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ వలన ఎంతోమంది వారు డబ్బంతా పోగొట్టుకొని ఇల్లు గొల్ల చేసుకొని జీవితాన్ని నాశనం చేసేసుకొని భవిష్యత్తు అంధకారం చేసుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళందరూ కూడా యువతే. కాబట్టి బెట్టింగ్ యాప్స్ మీద ప్రభుత్వం అయితే కఠినంగా చర్యలు తీసుకుంటుంది. ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ డైరెక్ట్గా ప్రమోట్ చేయడానికి కొంచెం ఇబ్బంది ఉందనుకునే వాళ్ళు టెలిగ్రామ్ ద్వారా అలాగే ఈ వాట్సాప్ ద్వారా ప్రమోట్ చేస్తూ ఉంటే అలాంటి నలుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ని హైదరాబాద్లో పట్టుకున్నారు. సైబరాబాద్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేసి ఇన్ఫ్లుయెన్సర్స్ లక్షలు ఆర్జిస్తున్నారు అనమాట. అలాగే ఈ ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా యువతే. ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఈ యువత డబ్బు కోసం వేరే యువత గేలం వేసేసి బెట్టింగ్ యాప్స్ గేలం వాళ్ళని నాశనం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళని ఆగం చేసి వాళ్ళని చంపేసి వీళ్ళు లక్షలు సంపాదించుకుంటున్నారు. ఇంకొందరు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఈ సెలబ్రిటీలు అయితే కోట్లు సంపాదించుకుంటున్నారు. అలాగే ఈ నలుగురు నిందితులకు కూడా అంటే ఒక్కొక్కరికి పదివేల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారట. అర్థమవుతుంది కదా. వీళ్ళ ద్వారా ఒక యువకుడైతే నష్టపోయి సూసైడ్ కూడా చేస్తుంటాడు, ఆత్మహత్య. అలాగే ఈ కమిషన్లో ఒక్కొక్కరు కూడా యాభై లక్షలకు పైగా సంపాదించారు. అంటే పదివేల మంది ఫాలోవర్స్ ఉన్న ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఆ పదివేల మంది ఫాలోవర్స్లో ఎంతమంది అయితే ఈ బెట్టింగ్ యాప్స్లో జాయిన్ అవుతారో వాళ్ళు ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ యాభై లక్షలు సంపాదించాడట బెట్టింగ్ యాప్ ద్వారా. పదివేల మంది ఫాలోవర్స్ ఉంటేనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ యాభై లక్షలు సంపాదించాడంటే లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సర్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎన్ని కోట్లు సంపాదిస్తున్నాడో ఆలోచించండి. ఈ లెక్కన సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేసి ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారో ఆలోచించండి. పైగా ఈ బెట్టింగ్ యాప్స్ కూడా ఈ ఏరియాలో తెలుగు ప్రజలే లక్ష్యంగా ఈ ముఠా పనిచేస్తుందట. రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ముఠా బెట్టింగ్ యాప్స్ ఇలాంటి రకరకాలు ప్రమోట్ చేస్తున్నారట. విదేశీ వెబ్సైట్స్ కూడా. అలాగే విదేశీ వెబ్సైట్స్ ద్వారా కొందరు నిందితులను కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారట. వీళ్ళలో ముగ్గురు పరారీలో ఉంటే వాళ్ళ కోసం గాలిస్తున్నారు. ఒకళ్ళనేమో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది జరిగింది. ఏ రకంగా అయినా సరే పది రూపాయల కోసం ఇంకొకళ్ళ బతుకులు ఆగం చేసి అందులో తెలిసి తెలియని ఎంతో భవిష్యత్తు ఉన్న యువత బతుకులు నాశనం చేసి వాళ్ళ డబ్బులన్నీ లాగేసుకొని వాళ్ళ భవిష్యత్తు అంధకారం చేసేసి వాళ్ళని ఆత్మహత్యలకు పురికొల్పి చంపేసి ఈ విధంగా డబ్బులు సంపాదించుకొని దాంతో అసలు బ్రతకగలుగుతారా? జీవితాన్ని నిలబెట్టుకోగలుగుతారా? ఇది ఆలోచించుకోవాలి. తొందరగా పది మందిని నాశనం చేసే ఆయాసాన్ని మనం సంపాదించాలి. సంపాదించేసి ఆ డబ్బుతోటి బాగా జల్సాలు చేయాలి. ఫ్లైట్లకి, విదేశాలకి, గోవాలకి, వాటికి వీటికి తిరగాలి. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. పక్కనోడు నాశనం అయిపోయినా పర్వాలేదు, మన వల్ల ఎంతమంది నాశనం అయినా పర్లేదు, మనం మాత్రం బ్రతకాలి. ఈ మితిమీరిన అహంకారము, అజ్ఞానము, ఈ మితిమీరిన లౌకిక విషయాల పట్ల విపరీతమైన లౌల్యం, ఆకర్షణ, విలాసాలు, సుఖాలు అనుభవించాలి అనే ఒక వెర్రి వెంపర్లాట. ఎంతమంది ప్రాణాలు బలైపోతున్నా సరే మనం మాత్రం డబ్బు సంపాదించుకొని సుఖపడాల్సిందే. ఈ విధంగా గుడ్డిగా కళ్ళు మూసుకొని ఇలాంటి దారుణాలు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోవాలి, ఈ బెట్టింగ్ యాప్లు అనేవి చట్టరీత్యా నేరము. ప్రత్యేకించి యువత జీవితం నాశనం అయిపోతుంది. ఈ పిల్లల మీద, వీళ్ళ భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల వాళ్ళ ఆశలన్నీ కూడా ఆవిరైపోతున్నాయి. బిడ్డల్ని చంపేసుకొని డబ్బుకు డబ్బు పోగొట్టేసుకొని చేతికి అందొచ్చిన పిల్లలు లేక బెట్టింగ్ యాప్లకు బానిసలైపోయి ఆత్మహత్య చేసుకొని తల్లిదండ్రులు ఏడుస్తున్నారు వృద్ధాప్యంలో. అన్ని రకాలుగా కూడా సమాజాన్ని సర్వనాశనం చేసేవి, కుటుంబాలను నాశనం చేసేవి, కొడుకుల్ని పిల్లల్ని చంపేసేవి బెట్టింగ్ యాప్లు. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో బిడ్డల ఆసరా లేక అనాథలుగా నిలబెట్టేవి బెట్టింగ్ యాప్లు. వీటిని అందరూ కృషి చేసి అసలు లేకుండా చేయాలండి, కంప్లీట్గా నిర్మూలించే ప్రయత్నం చేయాలి. విదేశీ బెట్టింగ్ యాప్స్ కూడా స్వదేశంలో ఇక్కడ ఏ విధంగా కూడా ప్రోత్సహించకూడదు, ఎవ్వరూ ప్రచారం చేయకూడదు. దయచేసి బెట్టింగ్ యాప్స్ విషయంలో అందరూ కూడా మీ ఇంట్లో మీ మీ పిల్లలకి మంచి శిక్షణ ఇవ్వండి, వీటికి దూరంగా ఉండాలని చెప్పండి. అసలు వీటి జోలికి పోవడమే ప్రమాదం అనే విషయాన్ని కూడా చెప్పాలి. యువతగా ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు, ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఎంత ఉంది, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఏదైనా అబద్ధాలు చెప్పి ఇంట్లో నుండి తీసుకున్నారా, ప్రతి ఒక్క విషయంలో కూడా తల్లిదండ్రులు వెనకుండి కనిపెట్టుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి, వీటి గురించి ఒక అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే చాలామంది యూత్ వాళ్ళ తల్లిదండ్రుల క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఫోన్పేలు కూడా తీసేసుకుని బెట్టింగ్ యాప్ల్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసి మొత్తం అంతా మోసపోయి తల్లిదండ్రులకి చెప్పలేక అలా చెప్తే తిడతారని అన్ని రకాలుగా ఆవిరైపోయేసేసి ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు, శవాలైపోతున్నారు. ఒక క్షణం ఆలోచించట్లేదు ఆత్మహత్య చేసుకోవడానికి. కాబట్టి తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని విషయాల్లో ఎరుక కలిగి ఉండి పిల్లలకి చెప్పే ప్రయత్నం చేయాలి. కళాశాలల్లో ఎవరైతే ఈ లెక్చరర్స్ ఉంటారో, ప్రొఫెసర్స్ ఉంటారో ఖచ్చితంగా ఈ యాజమాన్యం చర్యలు తీసుకొని బెట్టింగ్ యాప్స్ గురించి ప్రత్యేకించి అవగాహన తరగతులు, శిక్షణ శిబిరాలు వారు ఏర్పాటు చేసి యువతని ఈ బెట్టింగ్ యాప్స్ మాయాజాలం నుండి దూరంగా ఉంచాలి. ఇది కూడా ఒక విధంగా డ్రగ్స్ లాంటిదే. సోషల్ మీడియాలో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వస్తుంటే చర్యలు కఠినంగా ఉంటున్నాయి. ఇది చాలా మంచి విషయం, అభినందనీయమైన విషయం. అలాగే తల్లిదండ్రులు కూడా ఈ విషయం గురించి యువతకు అవగాహన కలిగించాలి. అలాగే కళాశాలలో కూడా ఈ విషయం గురించి యువతకి అవగాహన కలిగించాలి. ఇంకా కుదిరితే పోలీసులు గొప్ప హృదయం చేసుకొని అవగాహన శిబిరాలు పెట్టి మరి యువతకి బెట్టింగ్ యాప్స్కి, డ్రగ్స్కి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అని ఒక అవగాహన శిబిరాలు నిర్వహిస్తే యువత బాగుంటారు, దేశం బాగుంటుంది. ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. యువత మంచి యాటిట్యూడ్ తోటి, ఆరోగ్యంగా, బలమైన శరీరంతో, బలమైన మానసిక స్థితితోటి ఉంటే అద్భుతాలు సాధించగలుగుతారు. భావి భారతం బాగుంటుంది. కాబట్టి భావి భారతాన్ని చిందరవందర చేసే ఇలాంటివి ఏమైనా ఉంటే వీటిని మనం ఎట్లయినా సరే లేకుండా నెట్టిపడేసి సమాజాన్ని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.